బ్రేకింగ్ న్యూస్ మేడిగడ్డ బ్యారేజ్పై దాఖలైన పిటిషన్ల విచారణకు హాజరు కావాలని మాజీ సీఎం కేసీఆర్కు భూపాలపల్లి జిల్లా కోర్టు నోటీసులు జారీ చేసింది. ఆయనతో పాటు మాజీ మంత్రి హరీష్ రావు, నిర్మాణ సంస్థ L&D GA మరి సురేష్ కుమార్కు సహా పలువురికి నోటీసులు పంపించింది. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన మేడిగడ్డ బ్యారేజీ కుంగుబాటులో నాటి కేసీఆర్ సర్కారే కారణమని, మరి ప్రజాధనం మరి దుర్వినియోగం అయినందువలన దీనిపై సమగ్ర విచారణ చేపట్టాలని పోలీసులు ఆదేశించాలని కోరుతూ 2013 నవంబర్ 7న భూపాలపల్లి ప్రధాని మరి మున్సిపల్ మెజిస్ట్రేట్ కోర్టులో భూపాలపల్లికి చెందిన నాగవెల్లి మరి రాజలింగమూర్తి ప్రైవేట్ పిటిషన్ దాఖలు చేశారు. ఇది తమ పరిధిలోకి రాదంటూ జనవరి 12న పిటిషను ఆ కోర్టు కొట్టివేసింది. దాన్ని సవాల్ చేస్తూ మరి రాజలింగమూర్తి ఇటీవల భూపాలపల్లి జిల్లా కోర్టును ఆశ్రయించారు. ఆయన దరఖాస్తు పరిశీలించిన జిల్లా కోర్టు సెప్టెంబర్ 5న విచారణకు హాజరు కావాలంటూ కేసీఆర్, హరీష్ రావు, అప్పటి అధికారులు సహా మెగా సంస్థ ఎండీ కృష్ణారెడ్డిలకు నోటీసులు జారీ చేశారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి. ఈ విషయంపై మరి అధికారులు సైతం ఎన్నో విషయాలు వెల్లడించాల్సి ఉంది అంటూ కూడా మరికొందరు తెలుపుతున్నారు. ప్రస్తుతం ఈ విషయాలు కాస్త ఎంతో వైరల్గా మారుతున్నాయి.